ఇదిగో ప్రియ సహోదరి సహోదరులారా, మీకు చిన్న మాట ఏంటంటే, చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారంటే చాలా పెద్ద పొరపాట్లు చేస్తూ ఉంటారు. వారి ఏ పొరపాట్లు చేస్తూ ఉంటారంటే, వారి పిల్లలు at the age of eleven twelve thirteen ఇయర్స్లో వాళ్ళకి వెంటనే అనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా క్రిస్టియన్ సహోదరులకి చాలా విధాలుగా అర్థమవుతుంది, చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, థర్టీన్ ఇయర్స్లో వాళ్ళకి వెంటనే దేవుని వాక్యాన్ని విని వారికి ఏం అర్థమైందో తెలియదు కానీ, దేవుడు ఏ విధంగా వారితో మాట్లాడారో తెలియదు కానీ, వారు వెంటనే అంటారు, మమ్మీ నేను బాప్తిసం తీసుకోవాలనుకుంటున్నా మమ్మీ అంటాడు. వెంటనే బాప్తిసం తీసుకోవాలి మమ్మీ అనగానే వెంటనే వీడు అనే మాట ఏంటంటే, ఇప్పుడు వద్దులేరా, నీకేం తెలియదు ఊరుకో, ఏంటంటే నీకేం తెలియదు ఊరుకో. ఆడు ఎందుకన్నాడో ఆలోచించడు, వాడితో దేవుడు ఏం మాట్లాడాడో ఆలోచించరు. ఇప్పుడు ఇప్పుడు ఏలీకి ఇద్దరు కుమారు కుమారులు ఉన్నారు, హొఫ్నీ ఫినేహాసు ఉన్నారు. హొఫ్నీ ఫినేహాసులను దేవుడు కోరుకోలే, ఈ సమూయేలును దేవుడు కోరుకున్నాడు. సమూయేలు బాలుడుగానే ఉన్నాడు, కానీ దేవుడు కోరుకొని సమూయేల్ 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 అని పిలిచినాడు. పిలిచిన తర్వాత వెంటనే అంటున్న మాట ఏంటో తెలుసా? అయ్యా నీ దాసుడు ఆలకిస్తూ ఉన్నాడు చెప్పండి. ఇదిగో నీ పిల్లలు కూడా అదే విధంగా నీతో చెప్తున్నారు. వారికి దేవుడితో మాట్లాడే అనుభవం లేదు, వారికి దేవునితో సంభాషించే అనుభవం లేదు. దేవుడు వారితో మాట్లాడాడు వాక్యం రూపంలో. ఇదిగో నీ బిడ్డలతో దేవుడు మాట్లాడాడు. అయితే వారితో దేవుడు మాట్లాడిన వెంటనే వారిలో మనస్సు మనస్సాక్షి వారిని గద్దించి, నేను వెంటనే దేవుని సన్నిధిలో బాప్తిసం తీసుకోవాలనే ఒక అవగాహన వారికి వస్తే వెంటనే మనం ఏం చేస్తామంటే వారి ఆశ అంతా కూడా ని నిరుత్సాహ చేసేస్తూ ఉంటాం. నీటిలో కలిపిన పన్నీరుగా ఏం చేస్తామంటే బూడిదలో చేసిన పన్నీరుగా మార్చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రియ సహోదరులారా, మీ మీ బిడ్డలు వచ్చి నీ దగ్గరికి వచ్చి మమ్మీ నీ బాప్తిసం తీసుకుంటావు అంటే నువ్వేమన్నాలో తెలుసా? ఇదిగో నీవు దేవునికి లోబడి ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, ఇదిగో దేవుడు నీతో మాట్లాడితే నువ్వు బాప్తిసం తీసుకో అని చెప్పగలగాలి. నీ పిల్లలతో నువ్వు చెప్తే వారు ఏమవుతారంటే వృద్ధిలోకి వస్తారు. నేను గర్వంగా చెప్పగలుగుతాను, నేను పద్నాలుగో ఏట నేను బాప్తిసం తీసుకున్నా, at the age of fourteen. ఎందుకు ఈ ఈ స్థితిలో దేవుడు నన్ను నిలబెట్టినాడు. ఆయన ప్రణాళిక నాకు తెలియదు. అప్పుడు దేవుడు నన్ను పిలిచినాడు, ఆయన పిలిచినాడు, ఆయన వాక్యము చేత నన్ను బలపరిచినాడు. నేను మా తల్లిదండ్రులతో చెప్పగానే వారు ఒప్పుకున్నారు. వారు ఒప్పుకొని నేను బాప్తిసంకి వెళ్ళి బాప్తిస క్రమంలో అడుగుపెట్టినాను. అడుగుపెట్టిన తర్వాత తన ప్రణాళిక చొప్పున నన్ను అనేకమైన ఆ ఆశీర్వాదాల చేత నింపి నేడు ఈ స్థాయిలో దేవుడు నిలబెట్టినాడు. నీ బిడ్డలు కూడా ఒక విధానంగా దేవుడు ఒక గొప్ప భవిష్యత్తును వారికి నియమించి వారు ఏ పిలుపులోకి, ఒక సువార్త పనిలో వారు వాడబడతారేమో, లేదా సేవా పనిలో వారు వాడబడతారేమో, లేదా గొప్ప బిజినెస్ లోకి వారు అడుగు పెడతారేమో, వారు ఏ ప్రణాళిక ఉందో వారికి తెలియదు, మనకు తెలియదు. ఒక ప్రవక్తగా వాడుకోవచ్చు దేవుడు వారిని. ఈరోజు నీ బిడ్డలు ఒక గొప్ప స్థాయిలోకి అడుగు పెట్టాలంటే వారికి అవగాహన రావాలి. ఇప్పుడు నువ్వు అంటావు, తీసుకుందులే కానీ అయ్యా అయ్యా తీసుకుందుకోలే పదో తరగతి పాస్ అవని అంటావు. పదో తరగతి పాస్ అయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్తో తాగడానికో తిరగడానికో ఏదో చేయటానికో వెళ్తాడు. అప్పుడేం చేస్తావు?
అప్పుడు మూల కూర్చొని ఏడవటం తప్ప నేను చేసే పని ఏం లేదు. మూల కూర్చొని ఏడుస్తూ ఉంటాం. ఈరోజు నీ పిల్లలు పాడవకూడదంటే అవగాహన వచ్చినప్పుడు మనం వారిని ఆపకూడదు. బాప్తీసానికి అడ్డంకు మనం చెప్పడానికి మనకు రైట్ లేదు. ఎందుకంటే ఒక బాప్తీస క్రమం అనేది ఒకని ఇష్టపూర్వకము తన యొక్క మనస్సాక్షి వలన కలిగేది, తన స్వకీయమైనది, అంటే తనకు సొంతం. బాప్తీసం అనేది తనకే, తన ఒక్కడి సొంతం. తనకు మనస్సాక్షి గద్దించి నేను బాప్తీసం తీసుకుంటానంటే వెంటనే అతను ఏం చేయాలంటే వెళ్ళి బాప్తీసం తీసుకోవాలంతే, ఎవడు పర్మిషన్ అక్కర్లే. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, దేవుడు వారిని వాడుకోబోతున్నాడు. దేవుడు నేను దీవించిన కాదు.